హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ భూమిని అయితే కిడ్నాప్ చేసి కిడ్నాపర్ తీసుకెళ్తూ ఉంటే గగన్ అయితే కారుతో అడ్డగించి గ భూమిని అయితే కాపాడేశాడనమాట. గ రౌడీనైతే బాగా అంటే బాగా కొట్టేసి భూమిని అక్కడి నుంచి డ్యాన్స్ కాంపిటీషన్ దగ్గరికి తీసుకొస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ డ్యాన్స్ కాంపిటీషన్లోన ఇద్దరు పార్టిసిపెంట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జడ్జెస్ అయితే ఇంకా ఏంటి ఇంకా రాలేదు అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే శోభాచంద్ర కూతురు అనేసి కొద్దిసేపు వెయిట్ చేయాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అప్పుడే సాధన ఏమనింది అంటే, సభ సభలో ఉన్న వారికి జడ్జెస్ అందరికీ నా చిన్న విన్నపం అనేసి సాధన అనిందనమాట. ఏంటి అని అంటూ ఉంటే జడ్జెస్ అప్పుడే ఏం లేదండి, ఎందుకంటే నేను శోభాచంద్ర వాళ్ళ శోభాచంద్ర గారి నేను శిష్యురాల్ని, నేను చెప్తున్నాను. ఇంత అంటే శోభాచంద్ర గారు మా గురువు గారు అయిన వాళ్ళు ఏం చెప్పారు అంటే, సభలో ఉండే సభలోన ప్ర ప్రదర్శన చెయ్యాలి అంటే ఎవరే కానీ రాని వారి కోసం వెయిట్ చేయడము అంటే సభలో ఉన్న జడ్జెస్ని అందరినీ మనము అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ఈ కాంపిటీషన్ని కంటిన్యూ చేసేది బెస్ట్. ఇక రాని వాళ్ళ కోసము ఎందుకోసము మనం వెయిట్ చేయడం సార్ అనేసి సాధన అనిందనమాట. అప్పుడే అంటే శోభాచంద్ర గారి కూతురు కదా అని అంటూ ఉంటే, కాదు సార్, మరి ఇప్పుడు ఎంతసేపు అని వెయిట్ చేస్తారు, ఆవిడ ఎప్పుడు వస్తుందో అనేది మీకు తెలి తెలుసా తెలియదు కాబట్టి ఎందుకు వెయిట్ చేయడము, కాంపిటీషన్ని కంటిన్యూ చేస్తే సరిపోతుంది సార్ అనడంతో అప్పుడే జడ్జెస్ అయితే నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అయిన వాళ్ళు అని అను అంటూ ఉంటే గగన్ అయితే పరిగెత్ గగన్ అయితే భూమిని తీసుకొని పరిగెత్తుతూ వచ్చేసి అక్కడ ఫంక్షన్ హాల్కి వచ్చేసాడనమాట. రాగానే అక్కడ సార్ ఒక్క నిమిషం అని అనడంతో ఇక్కడ డ్యాన్స్ కాంపిటీషన్లోన పార్టిసిపేట్ చేయడానికి భూమి కూడా ఒకటి కాబట్టి చేస్తుంది సార్ అని అడగ అడిగాడనమాట. అప్పుడే సాధన ఎలా అవకాశం ఇస్తారు సార్ ఇప్పుడు, ఎందుకంటే ఇంత లేట్గా వచ్చింది, అందులోన మీరు నెక్స్ట్ పార్టిసిపెంటు నెక్స్ట్ కాం దీంట్లోన సెలెక్ట్ అయ్యిండే వాళ్ళు, నెక్స్ట్ రౌండ్లో సెలెక్ట్ అయ్యిండే వాళ్ళు ఎవరు అని అనౌన్స్మెంట్ ఇచ్చే టైంకి వీళ్ళు వస్తే మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు సార్, వద్దు సార్ అని అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ జడ్జెస్కి కోపం వచ్చేసి, మీరు ఇంతకీ శోభాచంద్ర గారు శిష్యురాలేనా, శోభాచంద్ర వారి కోసము ఇంతసేపు వెయిట్ చేశాము, మరి ఇక వాళ్ళ కూతురు అయిన భూమికి ఒక అవకాశం ఎందుకు ఇవ్వకూడదు, ఒక ఫైవ్ మినిట్స్ అవకాశం ఇస్తే బెస్టే కదా, మరి ఎందుకు అంత ఇది చేయాలి అనేసి జడ్జెస్ అంటూ ఉంటే సాధన ఏం మాట్లాడకుండా అలానే అంటే అందరి మధ్యలోన అవమానమైనట్ల అయిపోయిందనమాట. అందువల్లే సాధన ఏం మాట్లాడకుండా అలానే నించుని ఉంటే గగన్ అయితే చాలా thanks sir, ఎందుకంటే ఫైవ్ మినిట్స్ మా భూమికి అవకాశం ఇస్తే తొందరగా రెడీ అయ్యి వచ్చేస్తుంది సార్, రెడీ అయ్యి వచ్చేసి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని అంటే సరేలే అనేసి, అంటే నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నానమ్మా, నీ గ్రూప్ తీసుకొని నీ టీం తీసుకొని నువ్వు వచ్చి పర్ఫార్మెన్స్ ఇవ్వమ్మా అనేసి అనడంతో సరే అనేసి భూమి అయితే రెడీ అయ్యి వచ్చేసి అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. చేస్తూ ఉంటే గగన్ అయితే విజిల్ మీద విజిల్ వేస్తూ ఉన్నాడనమాట. అలా విజిల్స్ వేస్తూ ఉంటే అందరూ గగన్ని మరియు భూమిని చూస్తూ ఉన్నారనమాట. ఇది ఇలా ఉండగా భూమి పర్ఫార్మెన్స్ ఇచ్చేసరికి చాలా అంటే చాలా సంతోషపడుతూ అందరూ క్లాప్స్ వేస్తున్నారనమాట. అప్పుడే అంటే జడ్జెస్ అయితే నెక్స్ట్ రౌండ్కి ఎవరు క్వాలిఫై అయ్యారు అనేసి చెప్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ రౌండ్కి క్వాలిఫై అయిన వాళ్ళు భూమి టీం కూడా ఉంది అనేసరికి గగన్ అయితే చాలా అంటే చాలా గెంతులు వేస్తూ భూమి గగన్ ఇద్దరు గెంతులు వేస్తూ ఒకరినొకరు హగ్ చేసుకున్నారనమాట. సాధన అయితే చాలా అంటే చాలా కోప్పడుతూ ఉన్నిందనమాట. చూస్తూ ఉంటే అప్పుడే గగన్ భూమి సాధనని చూసి నువ్వు ఎన్ని ఎత్తుల మీద ఎత్తులు వేసినా కూడా భూమి చివరికి భూమినే గెలుస్తుంది అనేసి గగన్ సాధనకైతే అన్నాడనమాట. ఆ మాటలకి సాధనకి కోపం వచ్చేస్తుందనమాట. ఇది ఇలా ఉండగా కాంపిటీషన్లోన సెకండ్ రౌండ్ చేసేసి కాంపిటీషన్లోన సా భూమి అయితే గెలిచేస్తుందనమాట. అది భూమి భూమి గెలిచే దాని నుంచి సాధన అయితే అపూర్వకి కాల్ చేసి మీరు ఏదో చేస్తారు ఏదో పెడతారు అనేసి మీకు డబ్బులు ఇస్తే మీరు ఆ భూమిని కాంపిటీషన్ వరకు తీసుకొచ్చేసారు అనేసి సాధన అయితే అపూర్వకి కాల్ చేసి తిడుతూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు ఫంక్షన్ అయితే నైట్ ఫంక్షన్ అయితే గగనే అంతా ఏర్పాటు చేశాడనమాట. ఏర్పాటు చేసి అక్కడంతా హ్యాపీగా ఫంక్షన్ జరుగుతూ ఉంటే మీరా మరియు కేపీ అయితే ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక్కడ శారద అయితే చాలా అంటే చాలా బాధపడిపోతుంది అనమాట. ఎందుకంటే నేను చే నేను చేయాల్సిన ప్లేస్లో నా మీరా చేస్తుంది కదా అనేసి బాధపడుతూ ఉన్నిందనమాట. కేపీ డ్యాన్స్ కంప్లీట్ అవ్వగానే అక్కడ అపూర్వ అయితే డ్రింక్స్లోన అంటే కూల్ డ్రింక్లోన డ్రగ్స్ వేసేస్తుందనమాట. ఆ డ్రగ్స్ ఎందుకోసం అంటే గగన్కి అక్కడ సర్వర్ని పిలిచేసి ఈ డ్రింక్ వచ్చేసి అక్కడ పెళ్ళికొడుకు డ్రెస్లో ఉన్నాడు కదా పెళ్ళికొడుకు, ఆ గగన్కి ఇవ్వు అనేసి ఆ సర్వర్కి చెప్పేశాడనమాట. ఆ సర్వెంట్కి చెప్పేసరికి ఆ సర్వెంట్ తీసుకెళ్ళి గగన్కి ఇచ్చాడనమాట. అంటే ఇది ఒక ట్విస్ట్ ట్విస్ట్ అనమాట. అంటే ఆ డ్రింక్స్ గగన్ తాగాడా లేదా అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది అంటే అపూర్వ పెద్ద ప్లానే వేసిందనమాట. ఆ కూల్ డ్రింక్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆ డ్రింక్స్ తాగేశారనమాట. తాగేసిన తర్వాత అపూర్వ డ్రగ్స్ పాకెట్స్ కొన్ని తీసుకొని మా గగన్ కారులోన పెట్టేసిందనమాట. అంటే అప్పుడే గోరింటాకు పిన్ని, ఏంటమ్మాయి నువ్వు మరి అక్కడ డ్రగ్స్తోన డ్రింక్ అయితే ఇచ్చేసావు, మరి ఇక్కడ మరి డ్రగ్స్ తీసుకొచ్చి గగన్ కారులో పెడుతున్నావు ఏంటమ్మాయి అంటూ ఉంటే అప్పుడే లేదు పిన్ని, ఈ ఇప్పుడు ఇది గగన్ కారు అని, గగన్ కారు కాబట్టి గగన్ని పోలీసులు పట్టుకోవాలి, ఈ ఫంక్షన్ అంతా గగనే ఏర్పాటు చేశాడు కాబట్టి గగనే పట్టు పట్టుకోవాలి అంటే అరెస్ట్ చేయాలి అనే దాని గురించే నేను ఇలా చేశాను పిన్ని అనేసి గోరింటాకు గోరింటాకుతో అపూర్వ అనడంతో సరే అనేసి అప్పుడే అపూర్వ అయితే పోలీసులకి కాల్ చేసి, మీరు ఇక్కడ రండి, ఇక్కడ డ్రగ్స్ ఏర్పాటు చేశారు, డ్రగ్స్తోన ఏదేదో చేస్తున్నారు, మీరు రండి అనేసి పోలీసులకి కాల్ చేసేసింది అనమాట అపూర్వ. సరే అనేసి పోలీసులు అక్కడికి బయలుదేరుతూ ఉన్నారనమాట. ఇది ఇలా ఉండగా ఇక్కడ అయితే భూమి గగన్ నెక్స్ట్ వాళ్ళే చేస్తున్నారు కాబట్టి వాళ్ళ రౌండ్ వచ్చేసరికి వాళ్ళే డ్యాన్స్ చేయడానికి స్టేజ్ పైన చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేస్తూ ఉంటే నక్షత్ర అయితే దాన్ని చూసి తట్టుకోలేక జ్యూస్ అయితే తాగేసిందనమాట. కాకపోతే ఆ జ్యూసు డ్రగ్స్ వేసిండే జ్యూస్ ఏమో మనకి తెలియదు కాబట్టి రేపటి రోజు ఆ జ్యూస్ అవునా కాదా అనేది చూద్దాము. పోలీసులు వచ్చేసి గగన్ని లేదా ఆ నక్షత్రాన్ని ఎవరిని అరెస్ట్ చేస్తారో రేపటి ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.